శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆదౌ దేవకిదేవి గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాన్ పాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. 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 ఇదానీం వయం సర్వే శ్రీమద్భాగవత మహాపురాణే త్రయోదశ అధ్యాయే ప్రవేశామः. శ్రీ శుకౌవాచ. శుకపరబ్రహ్మ పరీక్షిత్ మహారాజు చెప్తున్న విశేషాలు, విదురుల వారికి మైత్రేయుల వారు చెప్తున్నటువంటి విశేషాలు. విదురుల వారు అడిగారు, స్వామి, స్వయంభువ మనువు చెప్పారు కదా, ప్రథమ మనువు ఆయనే మనుధర్మశాస్త్రం రాశారని చెప్పారు. ఆ స్వయంభువ మనువు యొక్క చరిత్రను గురించి చెప్పండి అని అంటే మైత్రేయుల వారు చెప్తున్నారు, నాయన, చతుర్దశ మనువులు ఉన్నారు, 14 మంది మనువులు. చతుర్దశ మనువుల్లో ప్రప్రథమ మనువు స్వయంభువ మనువు. ఆయన భార్య శతరూపాదేవి. మొట్టమొదటి పరిపాలకుడు ఆయనే. కృతయుగంలో మొట్టమొదటి పరిపాలకుడు స్వయంభూమనువే. ఆ స్వయంభూమను సార్వభౌముడు, శ్రీ మహావిష్ణువును ఆరాధించినటువంటి పరమభక్తుడు, భాగవతోత్తముడు. ఆయన ఎప్పుడు కూడా ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షర మంత్రాన్ని జపిస్తూనే ఉంటాడు. అలాంటి వాడు ఆయన శతరూపాదేవితో కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, మమ్మల్ని సృష్టించారు మీరు, ఏం చేయమంటారు, మీ ఆజ్ఞను శిరసావహిస్తాం అని చెప్పారట. సరే, ఆయన అన్నారు, చరాచర జీవులను సృష్టించాలి. జీవులు రెండు రకాలు, స్థావరములు, జంగమములు. ఒక చోటనే ఉండేవి స్థావరములు, అచరములు సంచారం చేయలేనివి. చరములు తిరుగుతుండేవి, వాటిని జంగమములు అంటారు. స్థావరములు, జంగమములు, అచరములు, చరములు, వాటిని సృష్టించాలి. అలాగే స్వామి, తప్పకుండా మీ ఆజ్ఞ శిరసావహిస్తాం, కానీ ఉండటానికి ప్రదేశం కావాలి కదా. ఇదంతా జలమయం, మీరు ఆ జలంలోనే ఉన్నారు, మేము జలంలోనే ఉన్నాం. ఇప్పుడు మాకు ప్రదేశం కావాలి కదా. చరాచర జీవులు సృష్టిస్తాం, వాళ్ళు ఉండటానికి ఒక ప్రదేశం కావాలి. అంటే పృథ్వీ. ఆ పృథ్వీ ఎక్కడుంది అని అంటే బ్రహ్మదేవుడు అన్నాడు, నాయన అది జలమయం అయిపోయింది, రసాతలంలో ఉంది, రసాతలంలో ఉంది, మొత్తం జలమైపోయింది, మొత్తం ఇదంతా జలమయం, పృథ్వీ కూడా జలమయం అయిపోయింది. మరి జలగర్భంలో ఉన్నటువంటి పృథ్వీని, భూమండలాన్ని ఎవరు తీసుకురావాలి? ఆ శక్తి ఎవరికి ఉంది? శ్రీమన్నారాయణకి ఉంది. ఆయన ప్రార్థిద్దాం అని ప్రార్థించారట. ఇలా ప్రార్థిస్తున్నారు వాళ్ళు. స్వయంభూమును కూడా స్వయంభూమును ప్రార్థిస్తున్నాడు. బ్రహ్మదేవుడు మనసులో ధ్యానిస్తున్నాడు శ్రీ మహావిష్ణువును. అలా ధ్యానిస్తుండగా ఆయన నాసికలోంచి ఒక రూపం వచ్చేసింది. ఏమిటా రూపం? ఒక వరాహ శిశువు, వరాహ శిశువు, అత్యంత అంగుష్ఠమాత్ర ప్రమాణం కలిగినట్టు ఒక శిశువు, వరాహ శిశువు వచ్చింది. ఆది వరాహం వచ్చింది. యువతలో రాగానే క్రమంగా పెరిగిపోయింది, గజ ప్రమాణం అయిపోయింది. ఇంక చూస్తుండగా పర్వత ప్రమాణం అయిపోయింది. ఏమిటి ఆ రూపం, ఏమిటి ఆ తేజస్సు? ఎవరైనా శ్రీహరి వరాహ రూపం. ఆ వరాహ రూపంతో వచ్చి వరాహనారాయణ స్వామి ఆవిర్భవించారు. ఒక్కసారిగా ఆయన ఆకాశంలో నిలిచి అలా అందరి వైపు అనుగ్రహ దృష్టి ప్రసరింపజేశారు. యజ్ఞవరాహస్వామి పర్వత ప్రమాణంలో ఉన్నారు. ఆ వరాహనారాయణ స్వామిని ప్రార్థించారు వీళ్ళు. స్వామి, స్వయంభూమనువు అడిగాడు నన్ను, రసాతలంలో ఉండిపోయింది పృథ్వీ, ఆ పృథ్వీని తీసుకురావాలి స్వామి అంటే తథైవ తథాస్తు అన్నారట. అప్పుడు ఆయన ఎక్కడుంది పృథ్వీ అని పసిగడుతూ జలాల్లో ప్రవేశించాడు ఆయన. అలా ఒకసారి ఆయన జలాల్లో ప్రవేశించగానే ఆ మొత్తం నీళ్లు అల్లకల్లమైపోయాయి. పర్వత దేహం, పర్వత ప్రమాణ దేహం ఒకసారి ప్రవేశించగా నీళ్ళన్నీ కూడా అల్లకల్లోలమైపోయాయి. ఆ యజ్ఞవరాహమూర్తి తన తోకతో మొత్తం నీటిని అలా తిప్పుతూ దాంట్లో లోపల ప్రవేశించాడు.
ఆయన కేవలం భూమాతను, భూమండలాన్ని ఉద్ధరించడానికి వచ్చాడు. ఆయన ఎక్కడుంది జలాల్లో అని పసిగొడుతూ లోపలికి వెళ్ళిపోతున్నట్ట. అలా వెళ్ళిపోతుంటే అట్టడుగున పృథ్వీ కనిపించింది. అప్పుడు ఆ భూమండలాన్ని, ఆ పృథ్వీని ఆయన కోరలపై పెట్టుకుని అలా పైకి తీసుకొస్తుంటే మధ్యలో ఒక భయంకరుడైన రాక్షసుడు కనిపించాడండి. ఎవరు వాడు? హిరణ్యాక్ష. హిరణ్యాక్ష ప్రకాశించే నేత్రములు కలిగిన వాడు, బంగారు నేత్రాలు కలిగిన వాడు హిరణ్యాక్ష. ప్రకాశించే నేత్రాలు. ఆ ప్రకాశించే నేత్రాలతో వాడు వచ్చేసాడు. వచ్చేసి, ఆపు, ఎక్కడ తీసుకెడుతున్నావు నువ్వు అన్నట్ట. నేను జలాల పైభాగానికి తీసుకెడుతున్నాను, నువ్వు అడ్డు రాకు అని చెప్పారు యజ్ఞవరాహస్వామి. వాడు ఆగలేదు, గద తీసుకున్నాడు. తీసుకుని ముందు దింపు, ఆ భూమండలాన్ని దింపేసేయి, కింద పడేయి, నేను రసాతలంలో నేనే తీసుకెడతాను రసాతలానికి, పైకి తీసుకెళ్ళడానికి వీల్లేదు అన్నాడు. దాంతో ఆయన కోపం వచ్చేసింది. గోళ్లతో వాడిని, హిరణ్యాక్షుణ్ణి సంహరించేశాడు. ఆయన సంహరించేసి అలా భూమండలాన్ని పైకి తీసుకొచ్చాడు. అలా తీసుకొస్తుంటే ఆ అద్భుతమైన రూపాన్ని చూసి ప్రజాపతులు, దివ్యర్షులు, స్వయంభూమనువు, శతరూపాదేవి అందరూ స్తుతించారట. యజ్ఞనారాయణ స్వామి, యజ్ఞవరాహనారాయణ స్వామి, వరాహనారాయణ స్వామి ఆయనకు నమస్కరించి, స్వామి, అద్భుతమైన రూపం, తేజోరూపం, మా మనసులో ఏర్పడిన సంకల్పాన్ని మీరు ఆవిష్కృతం చేశారు, చరాచర జీవులు ఉండటానికి ఆ పృథ్వీని మాకు అనుగ్రహించారు అని స్తుతించారు. దివ్యర్షులు, ప్రజాపతులు అందరూ కూడా ఆ స్వామిని అలా స్తుతిస్తుంటే ఆయన అభయప్రదానం చేసి మిమ్మల్ని రక్షించడానికే నేను అవతరించాను అని చెప్పారట. ఆ విధంగా విశేషమైనటువంటి ఆ తేజ రూపంతో ఆయన అలా తీసుకొచ్చేశారు భూమండలాన్ని. జలాలపై భూమికి స్థానాన్ని కల్పించారు యజ్ఞవరాహస్వామి. బ్రహ్మదేవుడి యొక్క సంకల్ప మాత్రాన ఆవిర్భవించినటువంటి విశేషమైన రూపం అది. దశ రూపాల్లో ఒకటి. మత్స్య కూర్మో వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ కృష్ణశ్చ బుద్ధ కల్కీతి తే దశ అని చెప్తారు. అందులో విశేషమేమిటి వరాహనారాయణ స్వామి యొక్క వృత్తాంతాన్ని మనం తెలుసుకుందాం. ఇది శ్రీమద్భాగవతే మహాపురాణే పారమహంస్యాం సంహితాయాం తృతీయ స్కంధే త్రయోదశోధ్యాయః. సర్వం శ్రీ వాసుదేవార్పణమస్తు. శుభం భవతు. స్వస్తి.